Bigg Boss food టాస్క్లో భాగంగా పృథ్వీని కన్ఫెషన్ రూమ్లోకి పిలుస్తారనమాట. సో పృథ్వీకి చాలా ఇష్టమైన పర్సన్స్ ఎవరు అని అంటే నిఖిల్ అని చెప్తాడు. సో అంతేనా, ఇంకెవరు లేరా అని అడిగితే అప్పుడు విష్ణు అని చెప్తాడు. సో దాంతో బిగ్ బాస్ చమత్కారం చేస్తాడు అనమాట, లైక్ ఫన్ జనరేట్ చేస్తాడు. ఏంటి ఒక పేరే చెప్పమన్నా కాబట్టి నిఖిల్ అని చెప్పావు కదా, ఒకవేళ రెండు పేర్లు చెప్పమంటే విష్ణు పేరు చెప్పేవాడివా అనేసి నవ్విస్తాడు. సో మరోపక్క విష్ణు వెంటనే అయ్యో నా పేరు చెప్పలేదు ఛీ అని చెప్పేసి వెనక నుంచి తను మాట్లాడుతుంది అనమాట. ఇంకా బిగ్ బాస్ పృథ్వీ ముందు రెండు బాల్స్ ఉంచుతారనమాట. ఒకటి నైనికాకు సంబంధించింది, ఇంకొకటి విష్ణుప్రియకి సంబంధించింది. వీళ్ళిద్దరిలో నువ్వు ఎవరి లెటర్ని ఫుడ్ని వాళ్ళకి అందించాలనుకుంటున్నావో కారణాలతో చెప్పు అని చెప్పేసరికి పృథ్వీ నైనికాది సెలెక్ట్ చేసుకుంటాడనమాట. కారణం ఏం చెప్తాడు అంటే, విష్ణుప్రియ ఆల్రెడీ నాకు చెప్పింది, నాకు ఆపోజిట్గా నాకు ఎవరితో ఇచ్చినా సరే వాళ్ళనే తీసుకో, నాది తీసుకోవద్దు అని చెప్పి విష్ణు చెప్తుందనమాట. అంటే విష్ణుది తనతో పాటు ఇంకెవరిది ఇచ్చినా సరే వేరే వాళ్ళది తీసుకోమని విష్ణు చెప్తుంది. సో అదే రీజన్ చెప్పి పృథ్వీ నైనికాకి ఇస్తా అంటాడు. దాంతో బిగ్ బాస్ అంటాడు, నీ నిర్ణయం కదా చెప్పమంది, నువ్వు చెప్పింది మరి విష్ణుప్రియ నిర్ణయం అవుతుంది కదా అని చెప్పి అడిగితే దానికి పృథ్వీ నవ్వుతూ అలా ఏం లేదు, తను చెప్పింది కాబట్టి నేను నైనికాకే ఇద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి, నైనిక కూడా అప్పుడప్పుడు లో అవుతూ ఉంటుంది, తన వాళ్ళని గుర్తు తెచ్చుకుంటుంది, సో ఆ రీజన్ కూడా ఉంది, అందుకే నేను నైనికాకి ఇస్తాను అని చెప్పి పృథ్వీ అది తీసుకొచ్చి నైనికాకి ఇస్తాడనమాట. పాపం విష్ణుప్రియ ఎక్కడ తనకి కూడా ఫ్రెండ్స్ తప్పితే ఇప్పుడు ఫాదర్ అండ్ మదర్ లేరు, కానీ తన ఆ సెంటిమెంట్ని ఎక్కడ యూజ్ చేసి ముందుకెళ్ళాలని అనుకోలేదు. అందుకని పాపం తన ఇంట్లో అందరి గురించి ఆలోచించి తనకి పోయిన తను ఎమోషనల్ అయ్యి సింపతి గేమ్ అలాంటివి ఏది ఆడాలని విష్ణుప్రియ అనుకోవట్లేదు. అందుకనే నేను ఓకే నా తరపున ఎవరికైనా ఇవ్వచ్చు అని చెప్పి ముందే చెప్తుంది అనమాట. సో విష్ణులో ఈ స్ట్రాంగ్నెస్ నాకు చాలా నచ్చింది. తనకి పేరెంట్స్ లేకపోయినప్పటికీ ఫ్రెండ్స్ నుంచి లెటర్ వస్తుంది, తన డియర్స్ నుంచి లెటర్స్ వస్తాయి, అయినా సరే తను ఇప్పుడు ఏదో ఎమోషనల్ అవ్వాలి ఇలాంటివి నాకు ఇష్టం ఉండదు, నేను స్ట్రాంగ్గా ఉండాలనుకుంటున్నాను అని చెప్పేసి విష్ణుప్రియ ముందే వద్దని చెప్తుంది అనమాట. సో ఇక పృథ్వీ తీసుకొచ్చి నైనికాకి ఫుడ్ అండ్ లెటర్ ఇస్తాడనమాట. నైనికా కోసం ఇడ్లీ సాంబార్ వస్తుంది, అది వాళ్ళ మదర్ నుంచి లెటర్ కూడా వస్తుంది అనమాట. ఇంకా విష్ణుప్రియ కోసం చికెన్ వస్తుంది, ఫ్రెండ్స్ నుంచి లెటర్ వస్తుంది. సో నైనికాకి తన ఇడ్లీ సాంబార్ ఫుడ్తో పాటు లెటర్ని అందిస్తారు. సో ఆ లెటర్లో ఉన్న సారాంశం ఏంటి అంటే, my princess, big boss ఇంట్లో నీ ప్రతి క్షణాన్ని నువ్వు ఎంజాయ్ చేయి, నీ ఫైటింగ్ స్పిరిట్ అండ్ నమ్మకమే నిన్ను ముందుకు తీసుకెళ్తుంది, నువ్వు వారియర్వి, నీ బలం చూపించు, నీ ఫ్యాన్స్కి నీ డ్యాన్స్తో ఎంటర్టైన్ చేయి, మేము నీతో ఉన్నాము నిన్ను సపోర్ట్ చేయడానికి, వెనకడుగు వేయకు, గ్రో అండ్ బ్లో బేటు, లోడ్స్ ఆఫ్ లవ్ ముమ్మ అని రాస్తారు. సో ఈ లెటర్ నైనికాకి వాళ్ళ మదర్ రాస్తారు. సో ఇలా నైనికా కూడా వాళ్ళ మదర్ నుంచి లెటర్ వచ్చేస్తుంది. సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. నెక్స్ట్ లైవ్ అప్డేట్స్తో మీ ముందుంటాను. బాయ్.